ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. నిన్న ఆరాధనలో ఏం వాక్యం గుర్తుందమ్మా ఎవరికైనా చెప్తారా? ఇది మొదలుకొని దేవుడు మన జీవితాల్లో చేసే ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు, ఎన్నో సంగతులు, ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు మన జీవితాల్లో ఇది మొదలుకొని చేస్తాడు అని మనం విన్నాం. ఏం చేస్తాడంటే దేవుడు ఇది మొదలుకొని మొదటిగా ఆశీర్వదిస్తాడు, రెండవదిగా వృద్ధియు క్షేమము కలుగజేస్తాడు, మూడవదిగా మన రాకపోకలన్నింటిలో కాపాడుతాడు, నాలుగవదిగా ప్రజల చుట్టూ ఆయన ఒక పర్వతము వలె మన చుట్టూ ఉంటాడు. యెరూషలేము పట్టణం చుట్టూ పర్వతములు ఉన్నట్టుగా ఆయన తన భక్తుల చుట్టూ లేదా తన ప్రజల చుట్టూ ఉంటాడు. ఇది మొదలుకొని దేవుడు ఇన్ని కార్యాలు చేస్తే మరి మనం ఏం చేయాలి, ఇది మొదలుకొని మనం ఏం చేయాలి అనే వాక్య సందేశాన్ని కొన్ని నిమిషాలు మనం వినే ప్రయత్నం చేద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము 115వ కీర్తన ఆఖరి వచనాన్ని ఒకసారి చదువుదాం. 115వ కీర్తన 18వ వచనాన్ని ఒకసారి చదువుదాం. చూడండి, మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించుడి. చాలు. చూడండి, ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కీర్తనకారుడు మాట్లాడుతూ తెలియజేస్తున్న విషయం ఏంటంటే, ఇది మొదలుకొని ఏం చేస్తారంట దేవుడు మన జీవితాల్లో? ఇది మొదలుకొని ఇదిగో నీకు అది చేస్తాను ఇది చేస్తానని చాలా రకాలుగా వాగ్దానాలు ఇచ్చాడు. కానీ మరి మనమేం చేయాలి ఇది మొదలుకొని అని ఆలోచన చేస్తే, దేవుని వాక్యం సెలవిస్తున్నట్టుగా మొట్టమొదటిగా మనం ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించాలి. ఒకవేళ ఇంతవరకు మనం స్తుతించామో లేదో తెలీదు, దేవుడు చేసిన ప్రతి మేలును బట్టి కొన్నిసార్లు మరిచిపోయి ఉండవచ్చు కూడా. అయితే దేవుని వాక్యం తెలియజేస్తున్నట్టుగా ఇక నుంచైనా ఇది మొదలుకొనైనా మనం ఏం చేయాలంట, దేవునిని స్తుతించే వారిగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఈరోజు వాక్య లేఖనాలలో మనం చదువుకుంటున్నట్టుగా ఇది మొదలుకొని మనం కూడా ఏం చేయాలా, నిత్యము, నిత్యము అంటే నిరంతరము లేదా ప్రతిరోజు దేవునిని మనం స్తుతించేవారై ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. బైబిల్ గ్రంథంలో ఎన్నో అద్భుతాలు మనం చూస్తాం, చాలా అద్భుతాలు.
లెక్కించాలనుకుంటే మన వల్ల కాదు. అన్ని గొప్ప అద్భుతాలు దేవుడు చేశాడు. వాటన్నింటిలో కూడా మ్యాక్సిమం గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యాల వెనక దాగి ఉన్నది స్తుతి. స్తుతించిన ప్రతి చోట దేవుడు విజయాన్ని అనుగ్రహించినట్టుగా మనం చూస్తాం. చూడగలిగితే మచ్చుకు దినవృత్తాంతముల రెండవ గ్రంథంలో ఆశాభక్తుని, క్షమించండి, యెహోషాపాతు రాజు జీవితంలో మనం చూస్తాం చూడండి. దినవృత్తాంతముల రెండవ గ్రంథము 20వ అధ్యాయము 22వ వచనం ఒకసారి చదవండి. మొదటి వచనం చదవండి మొదటిగా. ఇది అయిన తరువాత మోయాబీయులను, అమ్మోనీయులను, మోయోనీయులలో కొందరును దండెత్తి యెహోషాపాతు మీదికి వచ్చిరి. చాలు. ఇక్కడ యెహోషాపాతు రాజు పరిపాలన బాగానే జరుగుతుంది, సమాధానం కలిగి, నెమ్మది కలిగి, యుద్ధాలు లేకుండా దేవుని మీద విశ్వాసం ఉంచి బాగా కొనసాగుతుంది. పరిపాలన బాగా జరుగుతున్న సమయంలో అనుకోకుండా దాడి జరిగింది ఆయన మీదకి. ఎవరెవరు వచ్చారు? మోయాబీయులు, అమ్మోనీయులు, మోయోనీయులలో కొందరు దండెత్తి ఆయన మీదకి వచ్చారు. 3-4 దేశాల నుంచి, 3-4 రాజ్యాల నుంచి శత్రువులు నలుదిక్కులు ఆయన మీద దాడి చేశారట. ఆ దాడిలో ఆయన ఎలా గెలిచాడు అని మనం ఆలోచన చేస్తే 22వ వచనంలో మనం చూస్తాం చూడండి. వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదికి వచ్చిన అమ్మోనీయుల మీదను, మోయాబీయుల మీదను, శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్రను పెట్టెను గనక వారు హతులైరి. హల్లెలూయా, హల్లెలూయా. భయంకరమైనటువంటి శత్రువులు దాడి చేయడానికి, గాయపరచడానికి, నష్టపరచడానికి, ఆయనను ఏదో రకంగా చంపేద్దామని ఆలోచన కలిగి 3-4 దేశాల రాజ్యాల ప్రజలు, శత్రువులు, సైన్యము, రాజులు, మంత్రులు అందరూ కట్టకట్టుకొని వచ్చిన వారు చేసినటువంటి ఈ చిన్న పనికి దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చాడు. ఏం చేశారంటే వారు యుద్ధం తర్వాత చేశారు. మొదట ఏం చేశారంట? వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా, అంటే ఆ యుద్ధం చేయడానికని కత్తులు తీసిన వెంటనే అని చెప్పలేదు దేవుడు. వారు ఏదో బల్లెం పట్టుకొని లేదా అంబుల పొది పట్టుకొని బయలుదేరారు అని చెప్పట్లేదు దేవుడు. ఏం చెప్పాడు? పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా దేవుడు శత్రులందరినీ ఓడించాడు. కాబట్టి మన జీవితంలో కూడా భక్తుడైనటువంటి కీర్తనకారుడు తెలియజేసింటాడు, ఇది మొదలుకొని మనం కూడా నిత్యము యెహోవాను స్తుతించడం మొదలు పెడితే మనకు విరోధంగా ఉండేటువంటి శత్రువులనైనా, మనకు విరోధంగా మాట్లాడేవారినైనా, మనకు విరోధంగా తలంచే తలంపులనైనా, ఉద్దేశాలనైనా, ఆలోచనలైనా దేవుడు వాటన్నిటిని తొలగించి వేస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి? ఇది మొదలుకొని దేవునిని మనం స్తుతించేవారై ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అంత మాత్రమే కాదు, కానీ స్తుతించడం ఎంత గొప్ప విజయం ఉందో యెహోషువ గ్రంథంలో కూడా మనం చాలాసార్లు చూస్తాం. చూడండి ఒకసారి యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 20వ వచనాన్ని ఒకసారి చదవండి.
యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసి
యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారములు కూలెను. హల్లెలూయా. యెరికో పట్టణం అన్నది భయంకరమైన పట్టణం. యెరికో గోడలు చాలా విశాలమైనవి, చాలా బలమైనవి, చాలా దృఢమైనవి. ఏ శత్రువు కూడా యెరికో పట్టణంలోనికి రాకుండా రక్షణ గోడలుగా వారు నిర్మించుకున్నారు. కానీ ఎప్పుడైతే ప్రజలు కేకలు వేశారో, ఆర్భాటముతో గంభీరముగా దేవుని స్తుతించారో, వెంటనే బలమైన గోడలు కూడా ఏమైపోయాయి? కూలిపోయాయి. 7 రోజులు దాని చుట్టూ తిరిగి 7వ రోజున 7 మార్లు తిరిగి 7వసారి తిరిగినప్పుడు గంభీరంగా కేకలు వేసి దేవుని స్తుతించారంట. దేవుని స్తుతించిన వెంటనే అడ్డుగా ఉన్న కోటలు, అడ్డుగా ఉన్న గోడలు, బలమైనటువంటి గోడలు సహితము కుప్పకూలిపోయాయని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మన జీవితంలో అడ్డుగా ఉన్న వాటిని తొలగించుకోవాలంటే మనం కూడా ఏం చేయాలంట? దేవుణ్ణి స్తుతించడం మొదలు పెట్టాలి. అందుకనే కీర్తనాకారుడు అన్నాడు, ఇది మొదలుకొని ఏం చేస్తాడు? నేను నిత్యము దేవుణ్ణి స్తుతించెదను అంటాడు. అంత మాత్రమే కాదు, మనం చూడగలిగితే అపోస్తల కార్యముల గ్రంథంలో 16వ అధ్యాయంలో పౌలు సీలను బంధించినప్పుడు, చెరసాలలో వేయబడినప్పుడు మనం చూడగలిగితే 16వ అధ్యాయము చూడండి ఒకసారి. 16వ అధ్యాయము 23, 24, 25 వచనాలు చదవండి.
వారు చాలా
వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలెనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బొండ వేసి బిగించెను. పౌలు సీలలను పట్టుకున్నారు. ఒరే, మీరు వద్దంటే సువార్త చెప్తున్నారు, వద్దంటే యేసుక్రీస్తు వారిని గురించి ప్రకటిస్తున్నారని చెప్పి కక్ష కట్టి వారిద్దరిని తీసుకెళ్ళి చెరసాల్లో వేసి, జైల్లో వేసి భయంకరంగా కొట్టారంట. ఈపులు వాతలు వచ్చేలా కొట్టారు. వారి కాళ్ళు చేతులు బలంగా వారి ఇక నడవలేక వారు ఆ పని ఎక్కడ సువార్త ప్రకటించరాదన్న కక్షతో చాలా దెబ్బలు కొట్టి వారిని ఒక మూలకు తోసేశారు. గోడలు ఆ చీకటి గదిలోనికి తోసేసి కాళ్ళకు చేతులకు సంకెళ్ళు వేసేసారు. ఇంకా అయిపోయిందిలే, వాళ్ళ చేత కాదు, ఇంకా వారి నోటి నుంచి మాట కూడా రాదు, ఇంకా అయిపోయింది, శక్తి అంతా అయిపోయేలా, బలమంతా కరిగిపోయేలా, అహంకారం గర్వం తగ్గేలా ఇంకా మేము కొట్టాం, చాలా దెబ్బలు కొట్టాం, ఇంకా వారి వల్ల కాదు, ఇంకా చచ్చినట్టు పడి ఉంటారులే అనుకున్నారేమో. అయితే ఆ చీకటి గదిలో నుంచి వారికి కొన్ని పాటలు వినిపిస్తున్నాయి. మనం చూడగలిగితే 25వ వచనంలో మనం చూస్తాం చూడండి. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు ఉండిరి. హల్లెలూయా. ఏం చేస్తున్నారంట? మనం అన్ని దెబ్బలు తిన్నాక మనం ఏం చేస్తాం? మనం ఏడవడము, మనం తోడవడము, ఇంక ఈ దేవుడే వద్దు, దేవుని పనే వద్దు అనుకుంటాం మేము మనమైతే. కానీ పౌలు సీలల ప్రయాస చూడండి. ఇద్దరు సహోదరులు ఐక్యత కలిగి ఇద్దరు యవ్వన కాలంలో దేవుని కొరకు బలంగా పనిచేయాలని తీర్మానం తీసుకున్న వారు కనుక దేవుని కొరకు నమ్మకంగా ప్రయాసపడుతూ పని చేస్తున్నారు. ఆ చెరసాలలో వేసినా పర్వాలేదు, మేము దేవుని స్తుతించడం మానివేయమన్నారు. స్తుతిలో అంత శక్తి ఉంది, స్తుతిలో అంత గొప్ప శక్తి ఉంది కనుకనే వారు మధ్యరాత్రి వేళైనా సరే ఏం చేశారు? దెబ్బలు తిన్నా సరే ఏం చేశారంట? దేవునిని స్తుతించి కీర్తనలు పాడుచున్నారని దేవుని వాక్యంలో మనం చూస్తాం. అంతేకాదు, మార్కు సువార్త 5వ అధ్యాయంలో కూడా మనం చూస్తే ఒక దయ్యం పట్టిన వ్యక్తి, గెరాసేనులో అపవిత్రాత్మ పట్టిన వ్యక్తి మనకి ఇక్కడ కనిపిస్తాడు. అయితే అతడు సమాధులలో నుంచి దేవునికి ఎదురుగా వచ్చిన తర్వాత, దేవుడు వానిని బాగు చేసిన తర్వాత వాడు ఏం చేశాడు? 5వ అధ్యాయము ఒకసారి 20వ వచనం చదువుదాం.
వాడు ఎల్లప్పుడూ వాడు వెళ్ళి
వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపొలిలో ప్రకటింప ఆరంభించెను. ప్రకటిస్తున్నాడు. ఇంకా దేవుని గురించి చెప్పలేకుండా ఉండలేకపోతున్నాడు. దేవుని యొక్క గొప్పతనాన్ని స్తుతించకుండా దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని, ఇదిగో ఒకప్పుడు అపవిత్రాత్మ పట్టిన వాణ్ణి, ఒకప్పుడు దయ్యం పట్టినవన్నీ దేవుడు నన్ను బాగు చేశాడని చెప్పి దేవునిని ప్రకటించడం, దేవుని స్తుతించడం, దేవుని ఆరాధించడం మొదలుపెట్టాడు. కాబట్టి మనం కూడా ఇది మొదలుకొని ఏం చేయాలంట? దేవునిని స్తుతించే వారమై ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మొదటిగా మనము ఇది మొదలుకొని ఏం చేయాలా? దేవునిని స్తుతించాలా. రెండవదిగా ఏం చేయాలా చూడండి, 131వ కీర్తన 3వ వచనాన్ని చదవండి ఒకసారి.
131వ కీర్తన 3వ వచనం చదువుదాం. ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. చాలు, ఇక్కడ చూస్తాను చూడండి, మనం ఏం చేయాలా ఇంకా అని ఆలోచన చేస్తే ఇది మొదలుకొని దేవుని మీదే ఆశ పెట్టుకోవాలి. మనుషుల మీద ఆధారపడడానికి, మనుషుల మీద మనం నమ్మకం పెట్టుకోవడానికి వీల్లేదు. కారణం ఏంటంటే మనుష్యుడు నమ్మదగిన వాడు కాదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఒకవేళ ఇంతవరకు మనం ఎవరి మీదైనా మనుషుల మీద ఆధారపడి మనుషుల మీద ఆశ పెట్టుకున్నామేమో, ఇదిగో నాకేమైనా జరిగితే మా అన్న వస్తాడులే, నాకేదైనా జరిగితే మా పెదనాన్న వస్తాడులే, నాకేదైనా జరిగితే మా అక్క చెల్లెండ్రు వస్తాడులే అని వాళ్ళ మీద ఆశ పెట్టుకున్నామేమో. అయితే మనం ఏం చేయాలా? ఇది మొదలుకొని యెహోవా మీదనే ఆశ పెట్టుకోవాలి. అప్పుడు మన ఆశలన్నీ దేవుడు తీర్చివేస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుని మీద భయభక్తులు కలిగి మనం ఆశ పెట్టుకుంటే మన ఆశ ఫలిస్తుంది. కానీ భక్తిహీనులుగా మనం ఆశ పెట్టుకుంటే మన ఆశ భంగమైపోతుంది. యోబు గ్రంథంలో ఆ మాటలు చూస్తాం మనం. ఒకసారి చూడండి, యోబు గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనం చదవండి.
దేవుని మరచు వారందరి
దేవుని మరచు వారందరి గతి అట్లే ఉండును, భక్తిహీనుని ఆశ నిరర్ధకమైపోవును. భక్తిహీనులుగా ఉండి దేవుని మీద ఆధారపడితే కూడా ఉపయోగం లేదు. దేవుని మీద ఆశ పెట్టుకోమన్నాం కదా అని ఎట్లా పడి అట్లా ఉండు, మన ఇష్టానుసారంగా జీవిస్తూ దేవుని మీద ఆశ పెట్టుకుంటే కూడా ఉపయోగం లేదు. కానీ ఎలా ఆశ పెట్టుకోవాలో? భక్తి కలిగిన వారమై, విశ్వాసులమై, పరిశుద్ధులమై దేవుని మీద ఆశ పెట్టుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనం చూడగలిగితే సామెతల గ్రంథం 10వ అధ్యాయము 28వ వచనములో నీతిమంతుని ఆశ వానికి సంతోషము పుట్టించును అని చూస్తాం. చూడండి ఒకసారి సామెతల గ్రంథము 10వ అధ్యాయము 28వ వచనము.
నీతిమంతుల ఆశ.
నీతిమంతుల ఆశ సంతోషం పుట్టించును, భక్తిహీనుల ఆశ భంగమైపోతుంది. మనం భక్తిహీనులుగా ఉంటే మన ఆశలన్నీ అడి ఆశలు అయిపోతాయి. కానీ మనం ఎప్పుడైతే నీతి కలిగి దేవుని మీద ఆశ పెట్టుకుంటామో, మనం భక్తులమై, భక్తి పరులమై, ప్రార్థనా పరులమై, విశ్వాస వీరులమై దేవుని మీద ఆశ పెట్టుకుంటామో, ఆశ మనకేం పుట్టిస్తుందట? సంతోషాన్ని పుట్టిస్తుంది. కాబట్టి ఇది మొదలుకొని మనం ఏం చేయాలా? దేవుని మీదనే ఆశ పెట్టుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఒకవేళ దేవుని మీద ఆశ పెట్టుకున్న తర్వాత మనం నష్టపోతామంటారా? ఏమా, దేవుని మీద ఆధారపడిన వ్యక్తులు ఎన్నటికీ నష్టపోరని ఒకానొక సమయం వస్తుంది. ఆ రోజు తప్పకుండా దేవుడు మన ఆశ తీరుస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కొంతమంది అనుకుంటారు, ఇక దేవుని మీద విశ్వాసం కోల్పోయో, ఇక ఎదురు చూసే ఓపిక లేకనో, ఇక చాలా సంవత్సరాలు అయిపోయింది నేను ప్రార్థన చేయబట్టి, ఇంకెప్పుడు వింటాడు దేవుడు, దేవుని మీదే ఆధారపడ్డాను, దేవుని మీదే అనుకున్నాను, దేవుని మీదే ఆశ్రయం ఉంచాను, కానీ ఇంకా నా ఆశ తీర్చడండి దేవుడు.
పిల్లల కొరకైనా, పిల్లల పెళ్ళిళ్ళ కొరకైనా, పిల్లల గర్భఫలం కొరకైనా, పిల్లల ఉద్యోగాల కొరకైనా, దేని కొరకైనా మనం ఆశపడి దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు దేవుడు ఆలస్యం చేసినప్పుడు మనం కృంగిపోకుండా దేవుని కొరకు ఎదురు చూడాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకనే ఒకానొక సమయం వస్తుంది. మన సామెతల గ్రంథం 23వ అధ్యాయంలో ఆ మాటను మనం చూస్తాం చూడండి. సామెతల గ్రంథము 23వ అధ్యాయము ఒకసారి 18వ వాక్యాన్ని మనం చదవగలిగితే, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు.
నిశ్చయముగా
హల్లెలూయా. మన ఆశ భంగం కాదంట. మన ఆశ నిర్వీర్యమైపోదు. మన ఆశ దేవుడు నిర్లక్ష్యం చేయడు. మనం ఏదైతే ఆశ పెట్టుకున్నామో, మన బిడ్డల జీవితాల్లో ఏది జరగాలని, మన పిల్లల జీవితాల్లో ఏది నెరవేరితే చూడాలని మనం ఆశ పెట్టుకున్నామో, దేవుని వాక్యం తెలియజేస్తుంది ముందుగతి రానే వస్తుంది. ఏదో ఒకరోజు దేవుడు టైం నిర్ణయించి పెట్టాడు. అప్పటిదాకా మనం ఏం చేయాలా? యెహోవా మీద ఆశ పెట్టుకొని ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఇది మొదలుకొని మొదటగా దేవునిని స్తుతించాలా, రెండవదిగా ఇది మొదలుకొని దేవుని మీదే ఆశ పెట్టుకొని ఉండాలా, మూడవదిగా ఇది మొదలుకొని లేదా ఇక మీదట మనం ఏం చేయాలా? రోమీయులకు రాసిన పత్రికలో చూస్తాం చూడండి. రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 2వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
అట్లనగా పాపము విషయమై చనిపోయిన
పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగు దానిలో జీవించుదుము? చాలు, ఇక మీదట మనము పాపములో జీవించరాదు. ఇక మీదట అంటే ఇది మొదలుకొని మనం పాపములో జీవించరాదు. ఇది మొదలుకొని దేవుని స్తుతించాలి. ఇది మొదలుకొని దేవుని మీద ఆశ పెట్టుకోవాలి. ఇది మొదలుకొని లేదా ఇక మీదట మనము పాపములో జీవించరాదు. ఎందుకంటే మనం ఆ పాపం విషయంలో చనిపోయాం. అందుకే పౌలు గారు ఆ విషయాన్ని అంటారు చూడండి, పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట పాపములో జీవించరాదు అని చెప్పి దేవుని వాక్యంలో పౌలు గారు తెలియజేస్తాడు. పేతురు భక్తుడు కూడా మాట తెలియజేస్తాడు చూడండి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము ఒకసారి 2వ వచనాన్ని చదివే ప్రయత్నం చేద్దాం. 4వ అధ్యాయం, మొదటి పేతురు 4వ అధ్యాయం 2వ వచనం చదువుదాం.
అట్టి మనస్సును శరీర
శరీర విషయములో శ్రమ పడినవాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనరాదు. మనుజాశలను అనుసరించి ఇక మీదట లేదా మిగిలిన కాలము లేదా ఇది మొదలుకొని పాపములో మనం జీవించరాదు. మనుషుల ఆశలను బట్టి మనం నడుచుకోరాదు. దేవుని ఇష్టానుసారముగా ఉందా మాట? దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలు ఇకనేమీ ఉండకూడదు. పాపముతో ఇంకా జోలు ఉండకూడదు మనకి. ఇది మొదలుకొని మనం ఆశీర్వదించబడాలి అంటే, ఇది మొదలుకొని దేవుని రక్షణ కాపుదల మనకు ఉండాలి అంటే, ఇది మొదలుకొని దేవుని యొక్క భద్రత, దేవుని యొక్క అభివృద్ధి, దేవుని యొక్క క్షేమము మనకు కలగాలి అంటే, ఇక మీదట మనం పాపం విషయంలో చనిపోయిన వారై ఉండాలి. ఆ పాపం విషయంలో మనం జీవించడానికి వీల్లేదని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. బాగుపడిన తర్వాత కొంతమంది బాగయ్యేంత వరకు దేవుని మీద ఆధారపడతాం, బాగుపడిన తర్వాత ఇక దేవుని మర్చిపోతాం. కానీ మనం అట్లుండకుండా ఇది మొదలుకొని మనం పాపములో జీవించరాదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఒక వ్యక్తి 38 ఏండ్ల నుంచి పడిపోయినాడు ఒక చోట, ఒక కోనేటి దగ్గర కాళ్ళు చేతులు పని చేయక పడిపోయినాడు. ఎవరైనా వస్తే నన్ను బాగు చేస్తారేమో అని ఎదురు చూస్తున్నాడు. ఎప్పుడో కానీ దేవదూతలు పైనుంచి దిగొచ్చి ఆ కోనేటిలో ఉన్న నీళ్లను అలా అలా కదిపి వెళ్ళిపోయాయంట. ఎప్పుడైతే దేవుని దూతలు వచ్చి ఆ నీళ్లను కదిలించి వెళ్ళిపోతాయో, ఎవరైతే ఫస్ట్ ఆ నీళ్ళలోకి దిగుతారో వాళ్ళు బాగుపడిపోతారు. ఏ వ్యాధి అయినా ఏ రోగమైనా బాగుపడతారంట. చాలామంది పడి ఉన్నారు. ఎప్పుడు దేవదూతలు వస్తారా, ఎప్పుడు ఆ నీళ్ళను కదిలించి వెళ్తారా, నేనే ఫస్ట్ దుగాల, నేనే ఫస్ట్ ఆ నీళ్ళలోకి దిగాల, బాగుపడిపోవాలని చాలామంది పోటీ పడ్డారు. ఒక వ్యక్తి కదలలేని స్థితిలో పడిపోయినాడు. ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళడానికి కూడా కదలట్లేదు, ఈయన కదలడానికి కూడా వీల్లేదు. ఆ కోనేరు అంత దూరంలో ఉంది, ఈయన ఎప్పుడు ఆయన జరుగుకుంటూ జరుగుకుంటూ వెళ్ళి దాంట్లో పడాలా, నీళ్లు ముట్టుకోవాలా. సరే, ఈయన ఏదైనా ప్రయత్నం చేసి వెళ్ళినా సరే ఈయన కంటే ముందు ఎవరో ఒకరు దిగుతారు. మరలా రావాలా, మరలా పరుపు మీద పడుకోవాలా, మరి ఎప్పుడు దేవదూతలు వస్తారో ఎదురు చూడాలి. గట్ల 38 ఏండ్ల నుంచి ఎదురు చూస్తున్నాడంట. ఎన్నేళ్ళు? 38 ఏండ్ల నుంచి ఎదురు చూస్తుంటే ఒకసారి యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి అంటాడు, ఇదిగో నువ్వు బాగుపడాలనుకుంటున్నావా? ఎవరికి ఉండదండి బాగుపడాలని. అని వెంటనే అంటాడు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయి ప్రభువా, చాలా ఏండ్ల నుంచి ఇక్కడ ఉన్నాను, ఎవరైనా తీసుకెళ్ళి నన్ను నీళ్ళలో పడేస్తారని చూస్తాను, కానీ నన్ను నీళ్ళలో పడేయడానికి కూడా ఎవరు రావట్లేదు. కనీసం నేనైనా వెళ్ళి నీళ్ళను ముట్టుకుందామంటే నాకంటే ముందు ఎవరెవరో వెళ్ళి ముట్టుకుని బాగుపడిపోతున్నారు. కానీ నేను 38 ఏండ్ల నుంచి ఇక్కడే ఉన్నాను ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయవా అంటే దేవుడు ఆయన్ని ముట్టుకుని బాగు చేసి, ఇదిగో నీ పరుపెత్తుకొని నడవమని చెప్పగానే అతడు తన పరుపెత్తుకొని దిగ్గున లేచి స్వస్థత పొంది ఇంటికి వెళ్ళిపోయాడంట. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. అది ఎన్నేండ్ల నుంచి ఉన్న రోగమైనా, ఎన్ని సంవత్సరాల నుంచి వెంబడిస్తున్న శాపమైనా యేసుక్రీస్తు వారు ఒక్కసారి బాగు చేశాడంటే అది కూకటి వేళ్లతో సహా దేవుడు పెకిలించి వేస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకనే మరుసటి ఆదివారం యేసుక్రీస్తు వారు దేవాలయంలో నిలబడి వాక్యాన్ని చెప్తూ ఉంటే ఆ వ్యక్తి కనిపించాడంట. ఒరేయ్, నువ్వు మొన్న బాగుపడిన వ్యక్తి నీవే కదా అంటే, అవును ప్రభువా, నేనే ప్రభువా అంటే, ఇదిగో నువ్వు బాగుపడ్డావు కదా, నువ్వు స్వస్థత పొందుకున్నావు కదా, నీ రోగం పోయింది కదా, నీ జబ్బు నీ వ్యాధి పోయింది కదా, ఇదిగో నువ్వు చక్కగా తిరుగులాడుతున్నావు, ఇప్పుడు చక్కగా చూడగలుగుతున్నావు, చక్కగా పనులు చేసుకోగలుగుతున్నావు, ఇక అంతా బాగైపోయింది, ఇక నా ఇష్టానుసారంగా జీవించవచ్చు అని అనుకుంటావేమో, ఇక మీదట పాపము చేయొద్దు అని చెప్తాడు. మనం యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఈ సందర్భాన్ని మనం చూస్తాం చూడండి. ఒకసారి యోహాను సువార్త 5వ అధ్యాయము 14వ వచనాన్ని ఒకసారి చదువుదాం చూడండి.
అటు తర్వాత యేసు
అటు తర్వాత యేసు దేవాలయములో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండునట్లు ఇకను పాపము చేయొద్దు. మరెక్కువ కీడు కలుగుతుంది నీకు ఒకవేళ పాపం చేస్తే. కాబట్టి ఇక మీదట లేదా ఇది మొదలుకొని నువ్వు పాపము చేయొద్దు అని దేవుడు ఖండితంగా చెప్పేశాడు. కాబట్టి మనం కూడా ఈ మూడు పనులు ఖచ్చితంగా చేయాలా. దేవుడు మనల్ని ఇది మొదలుకొని ఆశీర్వదించి వృద్ధిపరిచి క్షేమం ఇవ్వాలన్నా, రక్షణ భద్రతనివ్వాలన్నా మనం కూడా ఇది మొదలుకొని మొదట ఏం చేయాలంట? దేవుణ్ణి స్తుతించాల. రెండవదిగా ఇది మొదలుకొని దేవుని మీదే ఆశ పెట్టుకోవాలి. మూడవదిగా ఇది మొదలుకొని పాపము జోలికి వెళ్లకుండా జీవించాలి. మనం కూడా ఇది మొదలుకొని దేవుణ్ణి స్తుతించి దేవుని మీదే ఆశ పెట్టుకొని పాపముతో జోలి లేకుండా పరిశుద్ధంగా జీవించుదాం. దేవుని మీదే ఆధారపడదాం. దేవుడు మనల్ని కూడా ఇది మొదలుకొని ఆశీర్వదిస్తాడు. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకునండి. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కూడికను ముగించుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా గొప్ప తండ్రి, మీ ఉన్నతమైన నామానికి స్తోత్రాలు రాజా. మరొకసారి రాత్రికాల సమయంలో తండ్రి యవనస్తుల కూడిక పరిచర్య అంతటి ద్వారా మీరు మహిమ పొందినందుకు స్తోత్రాలు నాయన. తండ్రి, విత్తబడిన వాక్య సందేశం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఇదిగో నా దేవుడు ఇది మొదలుకొని నన్ను ఆశీర్వదిస్తాడని, ఇదిగో ఇది మొదలుకొని నా దేవుడు నన్ను వర్ధిల్ల చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు, క్షేమము దయచేస్తాడని, ఇది మొదలుకొని నా దేవుడు రక్షణగా భద్రతను అనుగ్రహిస్తాడని, క్షేమమును దయచేస్తాడు, రాకపోకలలో కాపాడతాడని ఎన్నో విషయాలను విన్నటువంటి మేము ఇది మొదలుకొని మరలా మేము ఎలా ఉండాలి అని మా హృదయాలు మేము పరీక్షించుకున్నప్పుడు నీ వాక్యపు వెలుగులో తండ్రి కొన్ని విషయాలను మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజముగా మేము కూడా ఇది మొదలుకొని నిన్ను స్తుతించే వారంగా ఉండాలి. మా పరిస్థితులు ఏవైనా, కష్టాల్లోనైనా, నష్టాల్లోనైనా, ఇరుకులు ఇబ్బందుల్లోనైనా ఇది మొదలుకొని మేము నిన్ను స్తుతించేవారిగా తండ్రి ఉండడానికి మీరే కృప చూపించండి. ఇది మొదలుకొని నీ మీదే ఆశ పెట్టుకునే కృపను దయచేయండి ప్రభువా. ఒకవేళ తండ్రి అయిన వారి మీద, అన్నదమ్ముల మీద ఆధారపడుతూ వారి మీద ఆశ పెట్టుకుంటున్నామేమో, ఇక నుంచైనా మీ మీద ఆశ పెట్టుకుని జీవించే కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ప్రాముఖ్యంగా ఇక మీదట ఇది మొదలుకొని మేము పాపముతో జోలి లేకుండా పరిశుద్ధులుగా జీవించగలిగే కృపను మాకు అనుగ్రహించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఆసక్తి కలిగి చేరువచ్చిన బిడ్డలందరినీ ఆశీర్వదించండి నైనా. వారు విన్నటువంటి వాక్యాన్ని వారి హృదయాలలో ఫలింపజేయడానికి మీరే కృప చూపించండి. ఎందరైతే రాలేక వెనకబడుతున్నారో వారిని కూడా క్షమించి మరొకసారైనా రావడానికి మీరే కృప చూపించమని, మీ చిత్తమైతే ఈ వాక్యాన్ని మైక్ ద్వారా ఎందరైతే విన్నారో వారు కూడా తండ్రి ఈ వాక్యానుసారంగా ఇది మొదలుకొని నిన్ను స్తుతించి ఆరాధించే వారిగా మార్చడానికి ఉండడానికి మీరే కృప చూపించుమని, ఈ రాత్రికాల సమయంలో ఈ కూడికలో చేరవచ్చిన వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించుమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో మిక్కిలి వినయముతో అడిగి వేడుకొని పొందుకొని ఉంటున్నాము తండ్రి. ఆమేన్.